అయ్య బాబాయ్ మమ్మ.
ఇల్లు ఏం చెయ్యదు.
కరుస్తుంది.
కరవయి.
గీరుతాయి.
ఆ?
గీరుతాయి.
గీరదు. ఏది ఇస్తాం నీకు?
నాకు వైట్. నాకైతే ఇది. మొరకలు కాదు, మొరకలు.
మట్టి.
ఏ రవి, ఇక్కడ ఇల్లారా రవి. ఏ రవి, రవి పేరు పేరు. క్లోకి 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 క్లోకి, వైట్ క్లోకి, వైట్ క్లోకి, బ్లాక్ క్లోకి.
చిన్ను. అది బొజ్జుందా? దానికి ఏదో జుట్టు ఊడిపోయింది దానికే.
బయట దానికా?
బ్లాక్.
ఏది? ఏది మమ్మీ, ఎక్కడ జుట్టు ఊడిపోయింది?
అదిగో.
ఏది ఉంది? బ్లాక్ దానికా?
ఆ.
ఏది ఉంది కదా జుట్టు.
ఏ భలే తినేసింది మమ్మీ.
ఏది?
తినేసింది.
మొత్తం.
ఆ, అది అదిగో.
ఏంటిది? అయ్యా. బాగానే తినేస్తాయి కూడా. తొక్కంతా తినేస్తా తెలుసా మమ్మీ?
ఉహు.
నేను తినిపిస్తాను మమ్మీ. మమ్మీ, నేను తినిపిస్తాను.
ఉండు, ఉండు, ఉండే ఉండే, ఏం చేస్తుంది?
కొరికేస్తుంది. ఏం కాదు, తినవయ్యి. నోట్లో కడితే తింటా.
దీనికి ఏదో అయ్యింది.
అది బాగానే తినేస్తుంది.
మంచిగా తినేస్తుంది.
బాగానే తినేస్తుంది.
ఇది యాక్టివ్గా ఉంది, అది బాగాలేదు.
అందుకే నాకు ఆడదంటే ఇష్టం.
నోరు మీ ఆడం అలా అనకూడదు. కూర్చో కూర్చో కూర్చో.
ఏం కాదు, తిన్నాను.
ఉమ్.
బాగా ఇదో.
నేనేం పెట్టాను? బాబాయ్
తినేస్తుంది మరి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
దా వెళ్ళిపెట్టు. భీమా అక్కొద్దు, ఇక్క ఇక్క ఇక్కడ రా.
బ్లాక్ బ్లాక్ దానికి పెట్టు దానికి. ఏ తినేసింది ఇప్పుడైతే.
వెరీ గుడ్, దగ్గర పెట్టు. పట్టుకో.
తినిపించాలి.
Very good.
తినట్లేదు మమ్మీ.
ఇవ్వు, పెడితే తింటుంది అది.
అది తింటుంది బ్లాక్ తినని పెట్టుతుంది.
ఇంకొంచెం దగ్గరికి వెళ్ళు, ఇంకొంచెం దగ్గర పెట్టు. నువ్వు వదిలే, నువ్వు వదిలే అమ్మ.
నేను తినిపిస్తున్నాను. ఏది పడుకుని
అది బొజ్జుంది, ఇంకా ఆకలి సరిపోయింది దానికి, కడుపు నిండిపోయింది. దీనికి పెట్టు, ఇది అస్తమాట తింటానే ఉంటాయి అనుకుంటా.
పాపం ఏది పడుకుని పోతుంది మమ్మీ?
బొజ్జనివ్వండి, బొజ్జనివ్వండి.
నిజంగానే పడుకుని పోతుంది,
దా జరివచ్చే, ఇంక తిందంట. దానికి ఇష్టం లేదు అది, అది ఇష్టం లేదు, వదిలేసే.
నిజంగానే పడుకుని పోతుందమ్మా. అమ్మా నిజంగానే పడుకుని పోతుంది, నిజంగానే పడుకుని పోతుంది.
అక్కడ పెట్టు. ఏ కొట్టకూడదు.
లే లే, అది అస్సలు లేగట్లేదు. నిద్రలో.